ప్రజలకు తెలియజెప్తూ మరొకసారి సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మాకు అవకాశం ఇచ్చిన ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. కష్టపడినటువంటి కార్యకర్తలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అంతే స్థాయిలో మీ కష్టాన్ని వృధా కానీయను, మీ నమ్మకాన్ని కూడా వృధా కానీయమని చెప్పేసి కూడా వాళ్ళకి తెలియజెప్పుకుంటూ కార్యకర్తలు కూడా నేను చెప్పినటువంటి మాటలన్నీ కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. మనం చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు తెలియజెప్పండి. సూపర్ సిక్స్ గురించి అబద్ధాలు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని ఎప్పటికప్పుడు తిప్పికొట్టండి. జూన్ పన్నెండో తారీఖున తల్లికి వందనం అమలు చేస్తున్నారు. అదే రకంగా అన్నదాత సుఖీభవ అన్నదాత సుఖీభవ కూడా అమలు చేస్తున్నారు. మళ్ళీ ఆగస్టులో ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా పూర్తి చేయబోతున్నాము. ఎక్కడ కూడా ఇచ్చినటువంటి మాట కట్టుబడే ముందుకు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానాన్ని ప్రజలు హర్షిస్తారనే తెలియజెప్తున్నాం, ఆశిస్తున్నాం. అంతేకాకుండా అబద్ధ ప్రచారాల్ని, అసత్య ప్రచారాల్ని, విష ప్రచారాల్ని, రాజకీయ లబ్ధి పొందాలని కుటిలయత్నాల్ని, మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని, కులాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని, అంతే స్థాయిలో నియోజకవర్గంలో కూడా ఎప్పటికప్పుడు మత విద్వేషాలను రెచ్చగొట్టే వాళ్ళని, మతం ద్వారానే రాజకీయాలు చేసేటువంటి వాళ్ళతోని, మతాల మధ్యన చిచ్చు పెట్టాలనుకునేటువంటి వాళ్ళతో అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా కార్యకర్తలకు, ప్రజలకు మరొకసారి తెలియజేసుకుంటూ.